సార్. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు యాభై నాలుగవ జాతీయ భద్రతా వార్షికోత్సవం వారోత్సవం సందర్భంగా ఈరోజు ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ఈ భద్రత కోసం, ఈ కార్మికులకు పూర్తి అవగాహన తీసుకురావడం కోసం ఎదురుకుండా ఈ అనకాపల్లి జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఎనిమిది ఎనిమిది వందల ఎనిమిది వందల ఎనభై నాలుగు ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ అనకాపల్లి జిల్లాలో ఉండగా సుమారు రెండు వందల ఐదు ఐదు కెమికల్ ఫ్యాక్టరీస్ ఇక్కడ ఉన్నాయి. ఈ హజార్డిస్ ఫ్యాక్టరీస్, ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ లో నిరంతరం మనం చూసాం, ఈ తొమ్మిది నెలల్లో నలభై మూడు మంది చనిపోవడం చనిపోవడం. ముఖ్యంగా గత ప్రభుత్వం అలసత్వం వల్ల కార్మికుడు ఒక భద్రత కానీ, అతని ఆరోగ్య విషయంలో కానీ ఏ విధమైన చిత్తశుద్ధి లేకపోవటం వల్ల ఈ రోజు ఈ కార్మికుడిని చిన్న చూపు చూడటం వల్ల గత ప్రభుత్వం ఈ రోజు అస్తవ్యస్తంగా మారిన వైనం. మరి రాష్ట్రంలో తొలిసారిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించిన జేఎన్పిసిఎంఏ, ఎంఏఎస్ఆర్ఎం అండ్ ఎస్ఓహెచ్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. దీని లక్ష్యం ఒకటే, సేఫ్టీ కిట్ అనేది ఖచ్చితంగా కార్మికుడు, ప్రతి కార్మికుడు వాడా వాడాలి. అతని కోసం అతని కుటుంబం వేచి ఉంది. అదే కాకుండా ఈ యొక్క ఇండస్ట్రీస్ లోకి ఒక కార్మికుడు అడుగు పెడతా ఉన్నాడంటే అతని ప్రాణాన్ని యాజమాన్యం చేతిలో పెట్టి అతను అడుగు పెడతా ఉన్నాడు. మరి మొన్న ఎసెన్షియాలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎసెన్షియా కమిటీకి రావటం, ఎన్ఎస్టీకి రావటం, వసుధా మిశ్రా అనే కమిటీని ఏర్పాటు చేయటం, ఆ నివేదిక పై వారంలో ఇవ్వనుంది. అలాగే ఇక్కడ అనకాపల్లి జిల్లాలో ఎక్కువ కెమికల్ ఫ్యాక్టరీస్, ఈ రాష్ట్రంలోనే అత్యంత ఎక్కువ ఫ్యాక్టరీస్ అనకాపల్లి జిల్లాలో ఉన్నాయి కాబట్టి బర్న్ వార్డ్ అనేది లేదు. ఎవరన్నా ఈ అగ్ని అగ్ని ఇన్సిడెంట్ కి ఎఫెక్ట్ అయితే మరి వాడికి వైద్యం చేయడానికి బర్న్ వార్డ్ లేదని సదరు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి విన్నవించగా బర్న్ వార్డ్ వెను వెంటనే అనకాపల్లి అనకాపల్లి జిల్లాలో ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా బర్న్ అంబులెన్స్ కూడా మేము సిఎస్ఆర్ ఫండ్స్ తో అది ఏర్పాటు చేయడం జరుగుతుంది అతి త్వరలో. అదే విధంగా ఈఎస్ఐ హాస్పిటల్ ఆల్రెడీ ఎలమంచిల్లో థర్టీ బెడెడ్ హాస్పిటల్ చే ఆమోదించడం, శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మరో ఆరు హాస్పిటల్ సిఎస్ఐ హాస్పిటల్స్ మన రాష్ట్రంలో ఆమోదం తెలపడమే కాకుండా సైట్లు కూడా అలాట్ చేయడం, సదరు కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లు అందరూ కూడా సైట్లు కూడా అలాట్ చేయడం జరిగింది. అలాగే తిరుపతి ఫిఫ్టీ బెడెడ్ నుంచి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్ కూడా ఆ హాస్పిటల్ గా ఆమోదించడం, మరి దానికి సరిపడగా పరికరాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా నిర్లక్ష్యం అనేది ఈ ఎన్డీఏ కూటమిలో, ఈ కార్మిక శాఖలో కార్మికుల ఆరోగ్యం పట్ల కానీ, భద్రత పట్ల కానీ నెగ్లిజెన్స్ అనేది ఉండదు. అలాగే అక్కడ నెగ్లిజెన్స్ గత రాజమండ్రిలో ఈఎస్ఐ హాస్పిటల్లో నవంబర్ టెన్త్ కార్మికులు ధర్నా చేసినప్పటికీ ఆ నెగ్లిజెన్స్ అక్కడ ఉందనే అక్కడికి ఇన్స్పెక్షన్కి వెళ్ళటం, మరి అక్కడ నెగ్లిజెన్స్ కనపడటం వల్ల ఐదుగురు డాక్టర్లు, సిబ్బందిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న నాలుగు ఈఎస్ఐ హాస్పిటల్స్ కూడా తనిఖీ చేయడం జరిగింది. అలాగే ఎక్కడా కూడా అశ్రద్ధ వహించాం. కార్మికుడు ఖచ్చితంగా ఏదైతే సేఫ్టీ కిట్ ఉందో అది వాడవలసిందే. దానికోసం అవేర్నెస్ తీసుకురావడం కోసం చిన్నపిల్లలకి కొన్ని ఎస్ఐ కాంపిటీషన్స్ అనేవి పెట్టడం, ఎందుకంటే సేఫ్టీ ఫ్యాక్టరీలోనే కాదు, సేఫ్టీ అనేది సేఫ్టీ మెజర్స్ అనేది బయటికి మనం వెళ్తున్నప్పుడు కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అవేర్నెస్ తీసుకురావడానికి ఈ రోజు ఈ యొక్క ఈ జేఎన్పిసిఎంఏ, ఎంఏఎస్ఆర్ఎం అండ్ ఎస్ఓహెచ్ వారి ఆధ్వర్యంలో చేసిన ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం అని అభివర్ణించడమే కాక తర్వాత వెను వెంటనే విజయవాడలో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కలక కాకినాడలో కూడా ఈ యొక్క యాభై నాలుగవ జాతీయ భద్రతా వారోత్సవాల్ని నిర్వహించి నిర్వహించుకుంటా ఉన్నాం. అలాగే మా యొక్క ఎన్డీఏ కూటమి లక్ష్యం ఒకటే, కార్మికుల భద్రత, కార్మికుల ఆరోగ్యం. మేము చిత్తశుద్ధితో పనిచేస్తాం. ఎక్కడ నెగ్లిజెన్స్ ఉన్నా సరే రక్షించేది.